అక్క.
Hello all, welcome back to our Sairaghavendra collections. మళ్ళీ ఒకటి కొత్త ఐటమ్స్ తీసుకొచ్చానండి. ఏంటనుకుంటున్నారా? సర్ప్రైజ్. ఇప్పుడే మీకు ఓపెన్ చేస్తాను చూడండి. బిల్ పెట్టలేదండి, వేరే దాంట్లో పెట్టండి. ఫింగర్ రింగ్స్ ఫుల్ డిమాండింగ్, మంచిగా జెంట్స్ అయితే ఫుల్గా పోతున్నాయండి, లేడీస్ కూడా పోతున్నాయి. అంతకంటే ఎక్కువ జెంట్స్ రింగ్స్ అయితే చాలా సేల్ అవుతున్నాయండి. వాళ్ళ కోసమే మళ్ళీ ఫింగర్ రింగ్స్ వచ్చేసాయి. ఇవైతే కడా బ్యాంగిల్స్ టూ సిక్స్ సైజ్లో తెప్పించుకున్నారు కస్టమర్స్. ఇవి ఓన్లీ లోకల్ వాళ్ళు టూ సిక్స్ సైజ్లో అడిగారు, వాళ్ళ కోసం తెప్పించాము. టూ సిక్స్లో అండి ఇది. ఓకే, మనం వీడియోలోకి వెళ్ళిపోదామా?
అయిపోయిందా అక్క?
సరే, ఓకే, ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఎంతగానో వెయిట్ చేస్తున్నారు, చాలా చాలా డిమాండింగ్ ఉన్న ఫింగర్ రింగ్స్ అయితే మళ్ళీ మనకు రీస్టాక్ అయ్యాయి జింక్ మెటల్లో, life time గ్యారంటీలో. ఓకేనా? ఎవరైతే చూస్తున్నారో, ఎవరైతే అడిగారో వాళ్ళందరూ కూడా స్కిప్ చేయకుండా చూడండి. జెంట్స్ అయితే చాలా డిమాండింగ్ అడుగుతున్నారు. సో ఒక్కొక్కటి చూపిస్తాను. ఫస్ట్ మనకి గ్రీన్లో చూపిద్దాం. స్టార్టింగ్ గ్రీన్ కదా అడిగారు ఎక్కువగా. గ్రీన్ అయితేనేమో రెండు మూడు ఫోర్ మోడల్సే వచ్చాయండి. నేను అసలు ఎక్కువగా పంపించమని చెప్పాను, కానీ పాపం వాళ్ళు ఎందుకు అట్లా అయిందో ఏమో, డిమాండ్ ఎక్కువ ఉండి కావచ్చు. ఓన్లీ త్రీ మోడల్సే వచ్చాయి జెంట్స్లో అయితే. లేడీస్లో అయితేనేమో టూ మోడల్స్ వచ్చాయి. నేను అవి నేను ఒక్కొక్కటి ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. గ్రీన్లో ఫస్ట్ ఆఫ్ ఆల్ మనకి నంబర్ వచ్చేసి మనకి ఇది డిజైన్ ఇలా ఉంది చూడండి. చూసి మీరు నేను స్కేల్ పైన నేను నంబర్ వచ్చేసి ట్వంటీ త్రీ నంబర్ ఉంటుంది. ఓకేనా? దీని దీని సెంటీమీటర్స్ వచ్చేసి మీకు డిజైన్ చూడండి, సెంటీమీటర్ సైజ్ చూసుకోండి. టూకి కొంచెం ఎక్కువ అనమాట, టూ పాయింట్ త్రీ వరకు వస్తుంది సెంటీమీటర్స్, టూ పాయింట్ టూ అలా వస్తుంది. నంబర్ ఏమో ట్వంటీ త్రీ వస్తుంది. ప్రైస్ వచ్చేసి only only five fifty free shipping అండి. Only only five fifty free shipping. Zinc metal వస్తుంది, life time గ్యారంటీలో. మీకు ఆల్రెడీ అందరికీ తెలుసు. చాలా బాగుంటుంది, డైలీ యూజ్ చేసుకోవచ్చు. హాట్ వాటర్లో కూడా మనం యూజ్ చేసుకోవచ్చు. అసలు ఫింగర్కి పెట్టినామంటే తీయవలసిన అవసరం లేదు. నాది ఉంది చూడండి, ఇలా అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. మెటల్ వచ్చేసి హై క్వాలిటీ జింక్ మెటల్. ఓకేనా? ఇది ట్వంటీ త్రీ నంబర్. ఇందులోనే కొంచెం డిఫరెంట్ డిజైన్లో వచ్చింది. గ్రీన్ అయితే చాలా డిమాండింగ్ ఉందండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసుకోండి. నెంబర్ వచ్చేసి twenty three number, same size two సెంటీమీటర్స్కి కొంచెం ఎక్కువ ఉంటుంది అంతే. దీని ప్రైస్ వచ్చేసి మనకి ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా బాగుంటాయండి, మీరు డైలీ యూజ్ చేసుకోవచ్చు. అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది.
అండ్ గోల్డ్ పెట్టుకోకుండా ఇట్లాంటివి పెట్టుకొని పోతే మనకు కూడా టెన్షన్ ఉండదు అట్లా. లేకపోతే గోల్డ్ లేని వాళ్ళు కూడా ఇలా గోల్డ్ అని చెప్పుకోవచ్చు, అంత బాగుంటుంది. నంబర్ వచ్చేసి ఇది కూడా ట్వంటీ త్రీనే నంబర్ ఉందండి. సేమ్ టూ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. ఇందాక నేను చూపించాను కదా, సేమ్ దానిలాగానే ఇది కొంచెం డిఫరెంట్ చిన్నగా వచ్చింది అనమాట స్టోన్ అనేది. దీని ప్రైస్ కూడా మనకు వచ్చేసి only only five fifty free shipping. ఓకేనా? ఇవి మూడు అయిపోయినాయి. ఇప్పుడు మళ్ళీ మనం లేడీస్ గ్రీన్లో చూపిద్దాం. ఇంతే వచ్చాయి గ్రీన్లో, స్మాల్ సైజ్ అనమాట. చాలా చిన్న సైజ్ అడుగుతారు కదా, వాళ్ళ కోసం అనమాట. ఇప్పుడు ఎంత ఎయిట్ నైన్ నంబర్స్ చెప్తారు చూడండి, వాళ్ళ కోసం ఇది. నా చిటికెన వేలుకు పట్టింది అనమాట. చూడండి, వెరీ స్మాల్ సైజు లేడీస్ అనమాట ఇవి. దీని ప్రైస్ వచ్చేసి మనకి only only three fifty free షిప్పింగ్లో వస్తుంది. చూడండి, వన్ పాయింట్ ఫైవ్ అనమాట. వన్ పాయింట్ ఫైవ్ సెంటీమీటర్స్ మాత్రమే వస్తుంది. చూసుకోండి, మీరు స్కేల్ పైన పెట్టి చూపిస్తున్నారు కదా, వన్ పాయింట్ ఫైవ్ ఫైవ్ సెంటీమీటర్లో only only three fifty free షిప్పింగ్లో వస్తుంది. ఇది కూడా అంతే అండి, same one point five centimetres ఉంటుంది, త్రీ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. హ్యాపీగా ఇంట్లో కూర్చొని అయితే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. రెగ్యులర్గా అయితే యూజ్ చేసేవాళ్ళు నా దగ్గర చాలా తీసుకుంటారండి రెగ్యులర్ ఆర్డర్స్ అయితే. ఇప్పుడు మనము మెరూన్, జెంట్స్లో మెరూన్ మెరూన్లో తీసుకుందాము. మెరూన్లో అయితే చాలా చాలా బాగుంది, స్టోన్ కూడా ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. ఒకటి ఒకటి నేను నంబర్ నంబరింగ్తో చూపిస్తాను అనమాట. ఇది కూడా మనకి ట్వంటీ వన్ నంబర్లో ఉంది. ట్వంటీ వన్ అందరికీ ఫింగరింగ్ నంబర్స్ ఐడియా ఉన్న వాళ్ళు నంబర్స్ చెప్పండి, లేదు మాకు నంబర్ తెలియదు అనుకుంటే ఇలా చెప్పండి. స్కేల్ పైన పిల్లల స్కేల్స్ ఉంటాయి కదా ఇంట్లో, పిల్లల స్కేల్స్ పైన పెట్టి కూడా చెప్పొచ్చు. టూ కంటే కొంచెం ఎక్కువ ఉంటుంది. దీని ప్రైస్ కూడా only only five fifty free shipping. ఓకేనా? మెరూన్ అనమాట. ట్వంటీ వన్ నంబరు. నమ్ నంబర్స్ కరెక్ట్గా పెట్టు ఎడిట్ ఎడిటింగ్ చేసేటప్పుడు మిస్ చేయకు. తర్వాత ఇగో ఇది చూడండి, ట్వంటీ త్రీ నంబర్. ఇప్పుడు ఇందాక మనం గ్రీన్లో చూపించినట్టే ఇది మెరూన్ స్టోన్ అనమాట. ట్వంటీ త్రీ నంబర్ అయితే అందరికీ ఐడియా ఉంది కదా, స్కేల్ పైన ఇలా పెడితే టూ పాయింట్ టూ వరకు అట్లా వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి మనకి only only five fifty free shipping అండి. కావాలి అనుకుంటే హ్యాపీగా ఇంట్లో కూర్చొని ఆర్డర్స్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. మంచిగా వన్ టూ త్రీ త్రీ డేస్లోనే వస్తుంది. డిటీడీసీ కొరియర్ అండి, మంచి ఫాస్ట్గా అయితే వెళ్ళిపోతాయి ఐటమ్స్. ఇది కూడా అంతే, నంబర్ వచ్చేసి ట్వంటీ త్రీ నంబర్ అండి. ఇది కూడా ట్వంటీ త్రీ నంబరే. ఓకేనా? ఇది కూడా only only five fifty free shipping. చూసుకోండి, డిజైన్ చూడండి ఎంత బాగుందో, మిస్ చేసుకోవద్దు. అచ్చం గోల్డ్ అంటే గోల్డ్ లాగే ఉంటుంది. మీరు హాట్ వాటర్తో ఇట్లా స్నానం చేసినా ఏం చేసినా కలర్ అంతే ఉంటుంది, షేడ్ కాదు, అలాగే ఉంటుంది, పర్మనెంట్ అనమాట. దీనిపైన రాసింది ఉంటుంది, గ్యారెంటెడ్ డైలీ యూజ్ ఓన్లీ అని రాసింది ఉంటుంది చూడండి, ట్యాగ్ కూడా ఉంటుంది. ఓకేనా? ట్వంటీ త్రీ నంబర్ కదా, దీని ప్రైస్ కూడా మనకి only only five fifty free shipping.
తర్వాత ఇది వచ్చేసి మనకి ఇది కూడా ట్వంటీ త్రీ నెంబరే పంపించారు. సో నాకేమో వీలు అవ్వట్లేదు వెళ్ళడానికి. సైజెస్ కూడా నేను ఈసారి వెళ్ళి తీసుకొస్తానండి అన్నీ కూడా. ఇది కూడా ట్వంటీ త్రీ నెంబరే పంపించారు, అవైలబుల్ ఉంది ఇప్పుడు ట్వంటీ త్రీలోనే. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఆ తర్వాత నవరత్నాలు వస్తాయి కదా, నవరత్న స్టోన్స్. నవరత్న స్టోన్స్ చూడండి, త్రీ త్రీ అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది, మీకు అందరికీ తెలుసు నవరత్న రింగ్ అనేది. ఇవి ఓన్లీ త్రీ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఇవి కూడా ట్వంటీ త్రీ నెంబర్లోనే అవైలబుల్ ఉన్నాయండి. మూడు కూడా ట్వంటీ త్రీ నెంబర్లోనే అవైలబుల్ ఉన్నాయి. చూడండి నవరత్నాలు ఎంత బాగున్నాయో, రియల్ ఉంటాయి అన్నమాట. రియల్ ముత్యాలు, పగడము, గ్రీన్ స్టోను, నావీ బ్లూ, ఇవన్నీ కూడా మీకు ఆల్రెడీ ఐడియా ఉంది కదా. ఫినిషింగ్ కూడా చాలా బాగుంటుంది. గోల్డ్ అంటే గోల్డ్ అనమాట, అలా ఉంటుందన్నమాట. నంబర్ వచ్చేసి ట్వంటీ త్రీ నంబరు. సైజ్ వచ్చేసి దీనిపైన పెట్టి చూపిస్తున్నారు టూ పాయింట్ టూ టూ లాగా ఉంటుంది అన్నట్టు. మీకు తెలుసు ఆల్రెడీ ట్వంటీ త్రీ నెంబర్ పెట్టి చూపించాను కదా, అలా ఉంటుంది. దీని ప్రైస్ మాత్రం seven six ninety nine free shipping అండి. Six ninety nine free shipping, ఓకేనా. మంచి డిమాండింగ్లో ఉన్నాయి ఇవి. మీకు అచ్చం గోల్డ్ లాగే ఉంటుంది. గోల్డ్లో చేయించుకుంటే మినిమం హాఫ్ తులా కంటే ఎక్కువ పడుతుందండి. ఇవి త్రీ అవైలబుల్ ఉన్నాయి ట్వంటీ త్రీ నెంబర్లో, ఓకేనా. ఇప్పుడు వచ్చేసి ఎక్కువ అడుగుతున్నారండి స్టోన్, నైన్ స్టోన్స్ అనమాట. మరీ మరీ మా దగ్గర షాప్కి వచ్చి అడిగి వెళ్తున్నారు సిటీ నుంచి, మేడం తెప్పించండి అనేసి. చూడండి, దయచేసి వీడియో చూడండి. చూడకపోతే మాత్రం కలెక్షన్ మొత్తం మిస్ అవుతారు. దానికి మేము బాధ్యులం కాదు. మేడం మళ్ళీ వచ్చిందా రీస్టాక్ అంటే అయిపోతే మాత్రం మేమైతే ఏం చేయలేమండి, ఓకేనా. ఇవి వచ్చేసి సిక్స్ సెవెన్ అవైలబుల్ ఉన్నాయి స్టోన్లలో. అంటే నైన్ నైన్ స్టోన్స్ అనమాట ఇవి. నైన్ స్టోన్స్ అయితే చాలా చాలా అడిగారండి. ఎంత బాగుంది చూడండి కలెక్షన్ అయితే, అసలు దిమ్మ తిరిగే కలెక్షన్. అసలు గోల్డ్ అంటే గోల్డ్ అంటారు, అసలు గోల్డ్కి ఏ మాత్రం కూడా తగ్గిపోదండి డిజైన్, అంత బాగుంటుంది. డైలీ యూజ్ చేసుకోవచ్చు. ఈ కలెక్షన్ ఒక్క మా దగ్గర తప్ప ఇంకెక్కడ దొరక దొరకట్లేదు, చూసుకోండి. ఫుల్ డిమాండింగ్ ఉంది. మేము దగ్గర దగ్గర పూణే, మా అక్కడ మన బెంగళూరు అక్కడ కూడా పంపిస్తున్నాం కలెక్షన్ అనేది. చూడండి, దీన్ని దీనికి నంబర్ అనేది ఇవ్వలేరండి, కోడ్ ఇచ్చారు. కాకపోతే నేను ఇక్కడ సైజ్ చూపిస్తా చూడండి. డిజైన్ చూసుకున్నారు కదా, సైజ్ వచ్చేసి మనకు టూ టూ సెంటీమీటర్స్ వరకు అనమాట. అప్రాక్సిమేట్ ఇట్లా టూ టూ కంటే కొంచెం, అంటే దీనిది మనకు ట్వంటీ వన్ నెంబర్ వస్తుంది చూడండి, ట్వంటీ వన్ నెంబర్ వస్తుంది. దీని ప్రైస్ కూడా మనకు వచ్చేసి సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. Only only six fifty free shipping అండి. ఫాస్ట్గా అయితే బుక్ చేసేసుకోండి.
షిప్పింగ్ ఛార్జెస్ అయితే అవుట్ ఆఫ్ స్టేషన్ అంటే వేరే స్టేట్ వాళ్ళకైతేనేమో ఛార్జెస్ బట్టి తీసుకుంటున్నాము. లోకల్ మనకు ఆంధ్ర, తెలంగాణ ఇక్కడిక్కడ వాళ్ళకైతే ఫ్రీ షిప్పింగ్లోనే పంపిస్తున్నాము. ఇగో సేమ్ దాంట్లోనే ఇదొకటండి, సేమ్ అదే సైజులో వచ్చింది మళ్ళీ. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. ఓకేనా? కావాలి అనుకున్న వాళ్ళైతే ఆర్డర్స్ ప్లేస్ చేసుకోండి. స్టోన్ ఫినిషింగ్ కూడా అలాగే ఉంటుంది. చాలా బాగున్నాయి మేడం అనేసి చాలా ఆర్డర్స్ అయితే ఇస్తున్నారు. చాలా చాలా బాగుందండి ఐటమ్ అయితే. ఇది కొంచెం చిన్న సైజ్ అండి, ఇది స్మాల్ సైజ్ వస్తుంది. అంటే నైన్టీన్ నెంబర్ అనుకో, నైన్టీన్. సార్ మీరు ఎక్కడ ఎస్ఆర్ నగర్ నుంచి ఒక సార్ వస్తారు, ఆ సార్కి వచ్చే సైజు మీరు అడిగారు కదా నైన్ స్టోన్స్ ఫింగర్ రింగ్ కావాలని, ఇది మీ నంబరే సార్, బుక్ చేసేసుకోండి ఫాస్ట్గా అయితే. సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ షాప్కి వచ్చే వరకు ఉంటుంది అనేసి అయితే నాకు నమ్మకం లేవండి. హ్యాపీగా మీరు అక్కడ నుంచే బుక్ చేసుకోవడం బెస్ట్. సేమ్ ఇది కూడా అంతే, వన్ పాయింట్ ఫైవ్ వరకు టూ వరకు ఉంది. అంటే నైన్టీన్ నెంబర్ అండి, నైన్టీన్ నెంబర్ ఇది. నంబర్ వచ్చేసి నైన్టీన్, సైజ్ వచ్చేసి two, six fifty free shipping. ఇది ఇది వచ్చేసి మనకి టూ సెంటీమీటర్స్, అంటే twenty one to twenty two number ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. Twenty one to twenty two number ఉన్న వాళ్ళు తీసుకోవచ్చు. Six fifty free shipping. Full demanding ఉందండి నైన్ స్టోన్ అయితే. మనం గోల్డ్లో ఎలాగైతే చేయించుకుంటామో అలాగే. ఇది ట్వంటీ ఫోర్ నంబర్ ఉంది, అంటే approximate two point two two point three centimetres వస్తుంది స్కేల్ పైన. Twenty four number, twenty four number కూడా చాలామంది అడిగారు రీస్టాక్ చేయించమని, వాళ్ళు కూడా చూసుకోండి సార్. ఈ ఈ దీని ప్రైస్ వచ్చేసి కూడా మనకు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది. అన్నీ కూడా ఒకటే ప్రైస్లో వస్తాయి. తర్వాత ఇది ట్వంటీ టూ నంబర్ అండి. ఇప్పుడు ఈ ఈ డిజైన్లో ట్వంటీ టూ నంబర్లో ఈ డిజైన్ అండి. ట్వంటీ టూ నంబర్ కావాలి అనుకుంటే స్క్రీన్ షాట్ పెట్టండి, మీకు ఈ డిజైనే కావాలి అంటే ఆ డిజైనే పంపిస్తాము. ఓకేనా? ఇది రేపు అప్లోడ్ అవుతుంది న్యూ వీడియో కాబట్టి. ఈరోజు సిక్స్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో వస్తుంది, ట్వంటీ టూ నంబర్. ఓకేనా? ఇంకా ఇప్పుడు ఎక్కువగా అయితే ఇది అడిగారండి మనకి, ఏం ఇది మన గోల్డ్ స్టోన్లో, గోల్డ్ స్టోన్లో ఇప్పుడు గోల్డ్ స్టోన్లో చాలా అడిగారు. సో మళ్ళీ గోల్డ్ స్టోన్లో కూడా రీస్టాక్ చేయించాము. అసలు ఎంత బాగుంటున్నాయంటే కలెక్షన్ అనేది అసలు ఇంకా తెప్పియండి మేడం అనేసి ఒక్క ఫ్యామిలీలో టెన్ టెన్ ఫింగర్ రింగ్స్ అయితే ఆర్డర్స్ పెట్టుకుంటున్నారు. చాలా చాలా హ్యాపీ అండి, సపోర్ట్ చేస్తున్నారు. అంటే వెరీ రీజనబుల్ ప్రైస్ కదా, అందరికీ అందుబాటులో ఉంటుందండి మన ప్రైజెస్ అనేవి. ఓకేనా? ఇవి ఇప్పుడు మనకు మొత్తం ఎంత నైన్ ఉన్నాయండి గోల్డ్ స్టోన్లో. ఇవి కూడా చూడండి, చూసుకోవచ్చు. ఇప్పుడైతే ఇప్పుడు మనకి ఇది స్కేల్ నంబర్ వచ్చేసి twenty twenty number ట్వంటీ త్రీ నంబర్ ఉంది, అంటే approximate two point two point two వరకు అలా వస్తుంది చూడండి. ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్, నేను మిస్టేక్లో చెప్పాను, ఫైవ్ ఫిఫ్టీ అండి, ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ అండి. చాలా మంచి రీజనబుల్లో అందరికీ అందుబాటులో ఉండే రేట్లోనే నేను సేల్ చేస్తున్నాను. life time gurantee లో అయితే కలెక్షన్ మన దగ్గరనే ప్రస్తుతం అవైలబుల్ ఉన్నాయండి. ఎన్నంటే అన్ని రింగ్స్ మేము మేము మీకు ఆర్డర్లో పంపిస్తాము. నా నా కలెక్షన్ అనేది మీ వాళ్ళకి తెలిసిన వాళ్ళకి కూడా సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళు ప్లీజ్ షేర్ చేయండి. కామెంట్స్లు కామెంట్స్ కూడా పెట్టండి యూట్యూబ్లో, ఎందుకంటే నాకు హెల్ప్ చేసిన వాళ్ళు అవుతారు. కలెక్షన్ ఎలా ఉంది అనేది వేరే వాళ్ళు చూస్తే కూడా నాకు మంచి ఆర్డర్స్ కూడా వస్తాయి కదా. ఇది వచ్చేసి ట్వంటీ వన్ నంబర్ ఉంది, డిజైన్ ఇలా ఉంది చూడండి. నంబర్ వచ్చేసి ట్వంటీ వన్ నంబర్, ప్రైస్ వచ్చేసి ఫైవ్ ఫిఫ్టీ మాత్రమే. ఇంత తక్కువలో అచ్చం గోల్డ్ లాగా ఉండే ఫినిషింగ్లో అయితే ఎక్కడ దొరకవు, హండ్రెడ్ పర్సెంట్ నేను గ్యారంటీ ఇస్తాను. నంబర్ ట్వంటీ వన్, ఓకేనా.
హుహు.
తర్వాత
పర్లేదు. ఉండని ఏం కాదు, పర్లేదు. హ్మ్.
తర్వాత ఇది వచ్చేసి ట్వంటీ వన్ నంబర్ అండి. ఇది కూడా twenty one number two centimetres దగ్గరకు వస్తుంది. ప్రైస్ వచ్చేసి only only five fifty free shipping అండి. ఓన్లీ ఫైవ్ ఫిఫ్టీలోనే వచ్చేస్తుంది. ఇది కూడా మీకు ట్వంటీ వన్ నంబర్ ఇచ్చారు చూడండి. మనం వెళ్తేనేమో మంచి హ్యాపీగా అన్ని సైజెస్ తెచ్చుకోవచ్చు. పంపిస్తే ఇలా ఫాస్ట్ ఫాస్ట్గా అంటే సైజెస్ కూడా అవైలబుల్ లేనట్టున్నాయి, అందుకే ఇలా పంపించారు.